అభినందనలు, విమర్శలు ప్రధానం కాదు, సామాజిక సేవలే లక్ష్యంగా రోటరీ క్లబ్ ఆపి సంస్థల అనుబంధంతో పనిచేస్తున్నామని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. రోటరీ జిల్లా district governor doctor S V Ram Prasad Jagtial అధికారిక పర్యటన సందర్భంగా జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంప్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్య కోసం సోమవారం Jagityal శాసనసభ్యులు సంజయ్ కుమార్ చేతుల మీదుగా వాటర్ ప్యూరిఫైయర్ ప్లాంట్ ను రోటరీ క్లబ్ ఆపి ఆధ్వర్యంలో అందజేశారు. కార్యక్రమంలో MLA doctor Sanjay Kumar, rotary జిల్లా district governor doctor S V Ram Prasad తో పాటుగా rotary club assistant governor Mansala Krishna, అధ్యక్షులు చారి, సెక్రటరీ ఎన్ రాజు, పూర్వ అధ్యక్షులు సిరిసిల్ల శ్రీనివాస్, కొత్త ప్రతాప్, పి సాగర్, సూర్యం, సభ్యులు సురేందర్రావు, కాశీరావు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు అమర్నాథ్ రెడ్డి, పిఆర్టీయు జిల్లా అధ్యక్షుడు ఆనందరావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సంజయ్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు తోడుగా స్వచ్ఛంద సంస్థల సహకారం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఇందులో భాగంగానే Jagityal ప్రాంత ప్రజలకు అవసరమైన రీతిలో అనేక సామాజిక కార్యక్రమాలు గత నాలుగు దశాబ్దాల నుండి నిర్వహిస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు. స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సామాజిక కార్యక్రమాల పట్ల ఎన్ని విమర్శలు, ఎన్ని అభినందనలు వచ్చినా అవి పట్టించుకోకుండా అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ శాసనసభ్యుడిగా, రోటేరియన్గా తమ వంతు బాధ్యతలు నిర్వహిస్తున్నానని అన్నారు. రోటరీ జిల్లా district governor doctor S V Ramprasad మాట్లాడుతూ అంతర్జాతీయ సంస్థ రోటరీ ద్వారా నిర్వహిస్తున్న సామాజిక కార్యక్రమాలు ప్రధానంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని వివరించారు.
చేసి వారిని క్యాన్సర్ సుశ్రుత హాస్పిటల్ కూడా పంపించడం జరిగింది.
ఆహ్వానం పలుకుతూ రోటరీ క్లబ్ అనేది వ్యాప్తంగా ఎన్నో ముఖ్యమైనటువంటి, ముఖ్యంగా పోలియో ఇరాడికేషన్ లాంటి
ఉచిత ఆపరేషన్ కూడా డాక్టర్ సంజయ్ కుమార్ గారు అందులో క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయడం జరిగింది. వారిని ప్రత్యేకంగా అమెరికా ఆహ్వానించి హ్యాపీ ఒక పెద్ద సమావేశంలో వారు రోటరీ ఒక అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది ప్రపంచవ్యాప్తంగా ఒక సుమారు రెండు వందల దేశాల్లో కొన్ని వేల క్లబ్లు, లక్షల మంది సభ్యులతో అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. ఇది పంతొమ్మిది వందల ఐదులో స్థాపించబడ్డది. మరి అందులో భాగంగా ముఖ్యంగా Rotary International, Melinda Gates Foundation, World Health Organization సంయుక్తంగా కొన్ని దశాబ్దాల నుండి పోలియో నిర్మూలన అనేది ఒక ఒక గొప్ప ఒక ఎండ్ పోలియో అనే ఒక నినాదంతో ప్రపంచవ్యాప్తంగా ఈ పోలియోది ఒక ఒక యజ్ఞంలాగా నిర్వహిస్తూ ఈ భూమి మీద నుండి ప్రపంచంలో ఉన్నటువంటి this planet నుండి పోలియో లేకుండా ఉండే ఉద్దేశంతో కృషి చేస్తున్నటువంటి ఏకైక సంస్థ రోటరీ.
ముఖ్యంగా మీ హెచ్ఎం గారు, రెడ్డి గారు, తర్వాత ఆనందరావు గారు, వీళ్ళు మాకు మేము చేసేటువంటి చాలా కార్యక్రమాలకు వాళ్ళు చాలా సహాయం చేయడం జరిగింది. రెడ్డి గారు, హెచ్ఎం గారు వారు కోరడం జరిగింది. మరి ఏ కార్యక్రమం ఉన్నా కూడా మమ్మల్ని మా సేవా కార్యక్రమాలను యూజ్ చేసుకోవడానికి వారు ఏ స్కూల్లో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా జిల్లా వ్యాప్తంగా వాళ్ళు చాలా ముందుగా ఉన్నారు.
పాఠశాలలో రోటరీ ఆధ్వర్యంలో ప్రతి దాదాపు చాలా వరకు స్కూల్లో డ్యూయల్ డెస్కులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం పట్టణ పరిధిలో కానీ పరిసర పరిధిలో ప్రజలు పల్లెలలో పిల్లలకు I test చేసి దృష్టిలోపమున్న విద్యార్థులకు కళ్ళద్దాలు ఇవ్వడం, అంతేకాకుండా గత సంవత్సరం గత సంవత్సరం పిల్లలకు సైనిక్ పూరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మా దగ్గర ఉన్న గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు చాలా మన ఓల్డ్ హై స్కూల్ విద్యార్థులకు యాభై మంది విద్యార్థులకు బైసికల్స్ ఇవ్వడం జరిగింది. ఐదు బైసికల్లు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వ పాఠశాలలకు అభివృద్ధి కొరకు ప్రోత్సాహం ఇస్తున్న రోటరీ క్లబ్ సభ్యులకు మా ప్రభుత్వ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన.
పట్టణ ప్రాంతంలో పక్కకే కలెక్టరేట్ ఆఫీసు, తర్వాత ముందే dsc ఆఫీస్, ఇవన్నీ కూడా ఉండేటువంటి ఈ జిల్లా కేంద్రంలో నడి మధ్యలో ఉన్నటువంటి పాఠశాల. దాదాపు రెండు వందల డెబ్బై మంది పిల్లలు ఇక్కడ మా దగ్గర ఉండడం జరిగింది. ఈ పిల్లలకు దాదాపుగా అన్ని వసతులు సౌకర్యాలు పాఠశాలలో ఉన్నప్పటికీ కూడా ఒక నీరు అంటే మంచినీరు అనేటువంటిది అందే పరిస్థితి లేనందున మరి మా పాఠశాలకే ఈ అవసరం వచ్చింది అనేటువంటి ఆలోచన కొద్ది అడగగానే అడిగిన మరుక్షణమే మీకు ఒక వారం లోపల ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ ఇప్పిస్తాము అని చెప్పడం, ఆ వాటర్ ప్లాంట్ తీసుకురావడం, మరి దాని ఇన్స్టాలేషన్ కూడా ఈరోజు చేయడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా మరి దీనికి మొదటి నుండి ముందున్నటువంటి సంజయ్ అన్న గారికి, తర్వాత ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి రోటరీ క్లబ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ప్రభుత్వ పాఠశాలలు ముఖ్యంగా ప్రభుత్వం పైనే ఆధారపడేటువంటి పరిస్థితి ఉండే సందర్భంలో మరి ప్రభుత్వమే అన్ని పాఠశాలలకు సౌకర్యాలు కల్పించే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని సౌకర్యాలు దొ అందుబాటులో లేనప్పుడు కూడా మరి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం ముందుకు తీసుకుపోవడం, మరి మీరు చేసినటువంటి పనికి మరొకసారి మా పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాం.
అంటే జనరల్గా చాలా చోట్లల్లా కొంత రాజకీయ నాయకులకు ఈ కాలం ముఖ్యంగా కొంత అనుకున్నంత సమ సత్సంబంధాలు ఉండే ఎక్కువ టైం ఇయ్యరు. ఎందుకంటే స్వయాన సమకూర్చుకున్న డబ్బే కావచ్చు, లేకపోతే బ్యాంకులలో పోయి తెచ్చుకున్న డబ్బే కావచ్చు, నిధులు ఈ మధ్యలో ఎక్కువ పెట్టాం మనం ఖర్చు. కానీ గతంలో చాలా చోట్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్వచ్ఛంద సంస్థలు ముందుండేవి. దానిలో Jagtial రోటరీ క్లబ్ ముందున్నదని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. Jagtial రోటరీ క్లబ్ దాదాపు ముప్పై నలభై ఏళ్ళ కిందనే ఇక్కడికి ఒక పార్క్ ఏర్పాటు చేయడం కావచ్చు, అదేవిధంగా గొల్లపల్లి రోడ్లోని శ్మశాన వాటికి అభివృద్ధి చేయడం కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంతకుముందు చెప్పినట్టు స్కూళ్ళల్లో స్కూల్ బెంచ్లు, డెస్కులు, ప్రొజెక్టర్లు, తర్వాత ఆపి స్వచ్ఛంద సంస్థతోటి గౌరవనీయులు డాక్టర్ జగన్మోహన్ రావు గారి సహకారంతో Prathima institute of medical sciences ద్వారా కొలాబరేట్ అయి ఉచిత అంబులెన్సులు ఇవన్నీ కూడా చేస్తూ ప్రజలకు సేవలు అందించడం జరుగుతాం. అదేవిధంగా రోటరీ డిస్ట్రిక్ట్ మ్యాచింగ్ ఫండ్ తోటి కొన్ని కార్యక్రమాలు, మేము స్వయాన నెల నెల కట్టే డబ్బులు కావచ్చు, కొంతమంది డబ్బులు కట్టి పోలారిస్ ఫెలోషిప్ తీసుకొని ఆ రకంగా Jagtial రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇవన్నీ కూడా చేస్తూ మన మీడియా ద్వారా నిరంతరం తెలియజేస్తాయి. ఎందుకంటే ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలి. ఇటు రోటరీ స్వచ్ఛంద సంస్థ సేవ చేస్తున్న కార్యక్రమాలకు ఆకర్షితులై ఎంతోమంది దాతలు ముందటికి వచ్చి ఇక్కడ మమ్మల్ని సమన్వయం చేసుకుని ఇక్కడ వేదిక పైన ఉన్న నాయకులు కావచ్చు, రోటరీ నాయకులం సైకిళ్ళ నుంచి పెడితే కుట్టు మిషన్ల వరకు కూడా పేదవాళ్ళకు అందించడం జరిగింది. మరి ఈరోజు ఈ ధరూర్ క్యాంప్ ఉన్నత పాఠశాలకు రోటరీ ఆపి ఆధ్వర్యంలో ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ఇస్తా ఉన్నాం. గతంలో ఆపి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అటు నాంది ఫౌండేషన్ కావచ్చు, డాక్టర్ జగన్మోహన్ రావు గారు ప్రత్యేకంగా మాట్లాడి కాలిఫోర్నియాలోని డాక్టర్స్ అసోసియేషన్ తోటి మాట్లాడి కావచ్చు, ఈ రకంగా అంతర్గామ, అల్లీపూర్, వెల్దుర్తి, Jagtial పట్టణంలోని ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో మోతెలో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసినాం. తర్వాత మిషన్ భగీరథ వచ్చింది కావచ్చు. ఏదున్నా కానీ ఒక సేఫ్ డ్రింకింగ్ వాటర్ వాడాలనే ఒక కాన్సెప్ట్ను Jagityal కు పరిచయం చేసింది ఆపి రోటరీ స్వచ్ఛంద సంస్థ అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. It's a fact. ఇది స్టార్ట్ చేసింది దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం. ఫస్ట్ నాంది ఫౌండేషన్ ద్వారా రెండు వేల నాలుగులో, రెండు వేల ఆరులో మోతే, ఆ తర్వాత అంతర్గాంలో, తర్వాత అల్లీపూర్లో ఈ రకంగా స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఈ నీటి పరిశుభ్రమైన నీటి ఆవశ్యకత గురించి పిల్లలకు కూడా తెలవాలి, వాటిని వాడాలి అనే కాన్సెప్ట్ను మా వంతుగా మేము చేస్తూ ఉన్నాం. రామాయణంలో చెప్తూ ఉంటారు, రాముడు రావణుని మీదకి యుద్ధానికి పోతే ఉడత వచ్చి సహాయం చేస్తే ఉడతా భక్తి సహాయం చేసిందని. సో ఒక స్వచ్ఛంద సంస్థగా మేము చేసేటి కొందరు గొప్పగా అనిపించవచ్చు, కొందరికి చాలా చిన్నగా అనిపించవచ్చు, కొందరు వ్యంగ్యంగా మాట్లాడవచ్చు, కొందరు విమర్శించవచ్చు, కొందరు అభినందించవచ్చు. ఏది ఏమైనా అటు అభినందనలు విమర్శలు ఏదున్నా గత కొన్ని దశాబ్దాలుగా దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి ఇంకా మున్ముందు కూడా అందరి సహకారం ఉండాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాంప్రసాద్ గారు వచ్చారు. రాంప్రసాద్ గారు వారు డాక్టర్ రాంప్రసాద్ ప్రతినిధిగా వారు పనిచేసి అత్యంత ఉన్నత స్థానంలో ఉండి గొప్పగా చదువుకొని ఈరోజు సేవ చేయడానికి వారు వారి కుటుంబ సమేతంగా వారి సమయము వారు అన్ని విధాలా సహకరిస్తున్నందుకు, నిజంగా కేటాయిస్తున్నందుకు నేను Jagityal నియోజకవర్గ ప్రజల పక్షాన శాసనసభ్యునిగా వారికి అభినందనలు తెలియజేస్తాను.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని అఫీషియల్ విజిట్లో విచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ రామ్ ప్రసాద్ గారికి welcome చెప్తూ, వారి గురించి ప్రధానంగా మన దేశ వ్యవసాయ రంగంలో ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆ సందర్భంలో పరోపకారార్థం ఇదం శరీరం అనే ఒక నమ్మే ప్రముఖ హార్టికల్చర్ అంటే ఉద్యానవనం సంబంధిత రంగాల్లో ఒక ప్రధానమైన నిపుణుడిగా పనిచేస్తూ అతి చురుకైనటువంటి డాక్టర్ ఎస్వి రామ్ ప్రసాద్ గారు వ్యవసాయ రంగంలోనూ అదేవిధంగా రోటరీ సమాజంలో వారు చేసిన కృషికి ఈరోజు ఈ గవర్నర్ స్థానంలో మన ముందు నిల్చున్నారని చెప్పవచ్చు. వారు శ్రీకాళహస్తిలో పెరిగి అపర జ్ఞాన పిపాసి అయిని, అంటే ఎప్పుడూ ఒక నిరంతర విద్యార్థిగా ఉంటూ తనకంటూ ఒక ప్రత్యేకత సంతరించుకొని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో యుఎన్డిపి మెరిట్ స్కాలర్షిప్ సహకారంతో బెంగళూరులోని వ్యవసాయ శాస్త్ర విశ్వవిద్యాలయం నుండి పిహెచ్డి పట్టాను పొంది డాక్టర్గా మన ముందు నిలుచున్నారు.
ఈరోజు గుడ్ will visit కోసం నేను Jagityal రావడం జరిగింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ క్లబ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఒకప్పుడు విధానంలాగా కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలియకూడదని అదే వాళ్ళు ఈ రోజు కూడా పాటిస్తున్నారు. ఈ రోజు ఎట్లుందంటే రూపాయి విలువ చేశారంటే వెయ్యి రూపాయలు చేశారని టామ్ టామ్ చేస్తా ఉన్నటువంటి రోజుల్లో కూడా ఈ Jagityal వాళ్ళు ఇంకా పురాతనమైనటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు మేము ఇది చేసాం, ఇది చేస్తున్నాం, ఇది చేయబోతున్నాం అని చెప్తేనే వాళ్ళకి ఎక్కువగా నిధులు వచ్చేదానికి, చేసేదానికి, ప్రజల్లో గుర్తింపు వచ్చేదానికి, ప్రజల్లో ఎక్కువ మంది ఈ సంస్థలో జాయిన్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుందని, అవకాశం ఉంటుందని మా రోటరీ మిత్రులందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు భగవంతుడితో సమానం. నాకు ఈ స్కూల్కి వస్తానే నాకేమనిపించిందంటే ఈ బెల్లు కూడా లేదు నేను చదువుకున్న దీంట్లో, రే పోండ్రా అంటే వెళ్ళిపోయేవాళ్ళం ఇంటికి. అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చేవాడు, కాకులు ఆ వచ్చి నెంబర్ వన్ నెంబర్ టూ చేసేటివి, పరిగెత్తుకుంటే బావి దగ్గర పోయి కడుక్కునేవాళ్ళం. కానీ ఈరోజు మీ అందరికీ ఒక మంచి బిల్డింగ్ ఉంది, మీరందరూ బాగుండాలని కోరుతూ, అలాగే మా రోటరీ మిత్రులు ఇంతకుముందు అడిగారు వేరే కార్యక్రమాలు ఏం కావాలని, మీకు ఈ స్కూల్కి ఏం కావాలో చెప్పండి, నేను సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మీకు చూపిస్తాను. ఆడవాళ్ళకి సపరేట్ టాయిలెట్లు, లేకపోతే అమ్మాయిలకి సపరేట్ టాయిలెట్లు, లేకపోతే మీకు ఇక్కడ భోజనాన్ని వండేదానికి ఏమైనా కిచెన్ కావాలన్నా, స్కూల్ బెంచ్లు మీకు కావాలంటున్నారు, ఎన్ని కావాలో అది రాసి ఇవ్వండి అమ్మా, నేను స్కూల్ బెంచెస్ కూడా మీకు తప్పకుండా ఇచ్చేస్తాను.
మరి జ్ఞాపకం అంటారు కదా,
సార్ ఉండండి.
వాటర్ అన్నీ కింద పడతాయి.
పట్టుకుంటే అలవాటు అయిపోయింది సార్.
అన్న కృష్ణ అన్న, ఇప్పుడు డీజీ గారు ఉన్నారు, మనుషులనే దేవుడు అని చెప్పి పిల్లలు వాడుకోండి వాళ్ళు ఇనాగ్రేషన్. పీనా పానీ పీనా, టేక్ వాటర్. ఇంకో ఇద్దరు
పైకి తీసుకొని తాగు. ఇది అమ్మాయికి.
బాగా బాగా తాగాడు. గ్రేట్ గ్రేట్. ఏంటి నీ పేరేంటి?
ఓకే, మీ ఫోన్ ఉందా?